Hello everyone, welcome to our channel Sasha Archula. If you are watching this channel for the first time, please to subscribe to our channel. Hi అండి, వేడి వేడి బజ్జీలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఇది మా అత్తయ్య గారి రెసిపీ అన్నమాట. ఎలా చేస్తారో తప్పకుండా చూసేయండి. ఇలా ఫ్రెష్ మిర్చిని మధ్యలోకి చీల్చుకొని ఉప్పు పెట్టుకుంటామన్నమాట ఫస్ట్. Then శనగపిండి, బియ్యం పిండి తగిన కన్సిస్టెన్సీ తీసుకొని వాటర్ పోసి మనం ఇలా మిక్స్ చేసుకుంటాము. కొంచెం జారేలాగానే ఉండాలి కన్సిస్టెన్సీ, సో that మనకు బౌన్సీ టెక్స్చర్ ఉండి మిర్చీలు పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. సో దీంట్లో లైట్గా ఓమా కూడా వేసుకున్నాం అనమాట. And baking soda is optional అండి, మేము చాలా అవాయిడ్ చేస్తాము, జస్ట్ చిటికెడేస్తాము ఎప్పుడైనా మంచిగా పొంగాలనుకుంటే. అండ్ then వేడివేడిగా నూనె పెట్టుకొని అందులో ఈ మిర్చీలు ఇలా డిప్ చేసి వేసుకోవడమే. నూనె కరెక్ట్గా బాయిల్ అవ్వాలి, లేకపోతే మిర్చీలు పొంగవన్నమాట. సో క్రిస్పీగా రావడానికి మంచిగా బాయిల్ అయిన ఆయిల్లో వేయాలన్నమాట. సో ఇక్కడైతే మేము మిర్చీలు వేసేసాము. చూసారా, ఇక్కడ కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే అటు ఇటు తిప్పుకోవాలన్నమాట. యా, మన మిర్చీలు అయితే ఫైనల్గా రెడీ అయిపోయాయి. ప్లేట్లోకి తీసేసుకోవడమే. మీకు ఇష్టమైతే మిర్చీలని ఇలాగే తినేయచ్చు, లేకపోతే మేమైతే యూజువల్లీ ఆనియన్ కట్ చేసుకొని లెమన్ పెట్టుకొని లైట్గా ఆనియన్ మీద మన మసాలా, గరం మసాలా కానీ లేకపోతే జస్ట్ కొరియాండర్ పౌడర్ కానీ వేసుకొని లైట్గా సాల్ట్ చల్లి నిమ్మకాయ పిండుకొని ఆ స్టఫింగ్ కుదిరితే మిర్చితో పాటు తినగలిగితే చాలా చాలా బాగుంటుందండి. మీరు ఇంతవరకు ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. బయట చల్లగా వర్షాకాలము, వర్షం పడుతుంది అండ్ ఈ టైంలో మిర్చి అంటే సూపర్ కాంబినేషన్ కదా. ఇలా వేడి వేడి మిర్చీలు తినడం నాకైతే చాలా ఇష్టం వర్షంలో. ఫైనలీ మన మిర్చీలు అయితే రెడీ. మేము ఇలా ఆనియన్ పెట్టుకొని మసాలాతో సర్వ్ చేసుకుంటాం అన్నమాట. Hope you like it. మీరు తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీ. Thanks for watching.